మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman TV. నేను మీ శివప్రసాద్. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రాజవొమ్మంగి మండల పరిధిలో గల కిర్రాబు గ్రామ సమీపంలో మడేరు వాగుపై ఆనకట్ట నిర్మాణానికి సంబంధించిన అంశం మరోసారి తెరపైకి వచ్చింది. మండల పరిధిలో గల లాగరాయ ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసేందుకు వచ్చిన అల్లూరి జిల్లా కలెక్టర్ ని గిరిజన సంఘాల నాయకులు తమ గూడునైతే వెలుబుచ్చారు. కిర్రాబు ఆనకట్ట పూర్తయితే 21 గిరిజన గ్రామాలకు చెందిన దాదాపు 3000 హెక్టార్ల భూమికి సాగునీరు అందుతుందని ఆదివాసీ నేతలు కలెక్టర్కు తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకు వినతిపత్రం సమర్పించారు. 2016 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్టు కోసం 34 కోట్లు మంజూరు చేసినప్పటికీ పనులు ప్రారంభం కాలేదని ఆదివాసీ నాయకులైన వంతు బాలకృష్ణ, తాము సూరిబాబు, గంపా నాగరాజులు కలెక్టర్కు సమర్పించిన వినతిపత్రంలో పేర్కొన్నారు. అలాగే 2010లో హైడ్రాలిక్ క్లియరెన్స్ కూడా వచ్చిందని, సర్వే, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా సిద్ధమై హైదరాబాద్లోని చీఫ్ ఇంజనీర్ కార్యాలయానికి చేరిందని, కానీ టెండర్ ప్రక్రియలో ప్రాజెక్ట్ ఆగిపోయిందని బాలకృష్ణ వివరించారు. ఈ ప్రాజెక్టు కేవలం శంకుస్థాపనకు మాత్రమే పరిమితం అవుతుందని వారు అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆనకట్ట నిర్మాణం చేపట్టకపోవడంతో ఈ ప్రాంతంలో అనేక పశువులు మృతి చెందుతున్నాయని, పశుగ్రాసం లేకపోవడం వల్ల ఈ మరణాలు సంభవిస్తున్నాయని, దీనివల్ల రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారని వివరించారు. అదేవిధంగా 2006లో అటవీ భూములకు పట్టాల కోసం 128 దరఖాస్తులు చేసుకున్నప్పటికీ కూడా 30 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న గిరిజన రైతులకు ఇప్పటికీ పట్టాలు ఇవ్వలేదని ఆదివాసీ జేఏసీ సభ్యులు కలెక్టర్ను కోరారు. అంతేకాకుండా 5వ షెడ్యూల్ ప్రాంతంలో రాజ్యాంగబద్ధమైన ఆదివాసీ హక్కుల చట్టాలను పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వ ఉద్యోగాల్లో 100% గిరిజన అభ్యర్థులకే కేటాయించాలని వంతు బాలకృష్ణ కలెక్టర్ను కోరారు. ఆనకట్ట సమస్యపై స్పందించిన కలెక్టర్ ఈ విషయంపై పూర్తి స్థాయిలో ఆనకట్ట నిర్మాణం జరిగేలా చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా జీవో నెంబర్ 3ని పరిశీలించి ఉన్నతాధికారులు పంపుతానని హామీ ఇచ్చారు. అయితే ఈ జీవోని ఇప్పటికే కోర్టు రద్దు చేసిందని అయితే మాత్రం ఆయన గిరిజన సంఘాల నాయకులకు వివరించారు.
నా పేరు వంతు బాలకృష్ణ, ఆదివాసీ జేఏసీ రాజవొమ్మంగి కమిటీ సభ్యుడిని. మరి ఈ రోజున మన లాగరాయి, లబ్బర్తి, కిండ్రా, కిర్రాబు గ్రామాలకి సాగునీరు అందించాలని కలెక్టర్ గారిని చెక్ డ్యాము నిర్మించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ 4 పంచాయతీలకి సంబంధించి రైతులు సుమారు రైతులకు సంబంధించిన 7,000 ఎకరాల భూమి సాగులోకి వస్తుంది. దీని ఫలితంగా రైతులకు సాగునీరే కాకుండా పశువులకు త్రాగునీరు, అదే పశుపక్షాదులకు త్రాగునీరు లభిస్తుంది. కాబట్టి ఈ చెక్ డ్యామ్ని ప్రభుత్వం తక్షణం నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజున కలెక్టర్ గారిని జేఏసీ తరఫున మేము కోరటం జరిగింది. అయితే గత 15 సంవత్సరాలుగా ఈ చెక్ డ్యామ్కి సంబంధించి పోరాటం చేస్తూనే ఉంది ఆదివాసీ జేఏసీ. కానీ ప్రభుత్వం ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా సరే ఆదివాసీ రైతులని, ఆదివాసీ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఈ చెక్ డ్యామ్ నిర్మించాలని, కిర్రాబు వద్ద చెక్ డ్యామ్ నిర్మించాలని కోరుతున్నాం. మరి ఇటువంటి ఈ నేపథ్యంలో సమస్యలను ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కానీ ఇప్పటికైనా పట్టించుకోవాలి. లేని పక్షంలో భవిష్యత్తులో తీవ్ర స్థాయిలో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు తాము సూరిబాబు, దండకారణ్య విమోచన సమితి జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదేమైనా మేము జేఏసీలో పనిచేస్తున్నాము. నా పేరు తాము సూరిబాబు, రాజవొమ్మంగి మండలం, లబ్బర్తి, లాగరాయి, కెండ్రా, కిర్రాబు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ అనారోగ్యాల దారి తీసి మంచన పడి ఉన్నారన్న ఉద్దేశంతో కలెక్టర్ గారు వచ్చి పర్యటన చేస్తూ ఇక్కడ వైద్యశాలలు అన్నీ కూడా సందర్శించారు. దాంట్లో భాగంగా మేము ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానీకానికి జరుగుతున్నటువంటి నష్టాలపైన కూడా కలెక్టర్ గారికి వినతులు ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ 3 అనేది చాలా కీలకమైనటువంటిది. గతంలో నందమూరి తారక రామారావు గారు జీవో నెంబర్ 3ని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో అనేక మందికి విద్యా ఉపాధి అనేటటువంటి మార్గాలన్నీ కల్పించారు. కానీ ఈ మధ్యకాలము 2020లోనే జీవో నెంబర్ 3ని సుప్రీంకోర్టు కొట్టివేయగా దానిపై మా ఏజెన్సీ ప్రాంతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత అందరూ కూడా రోడ్డున పడి ఈరోజు పని పాటలు లేక ఖాళీగా ఉంటూ అనేక ఉపాధుల కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వాలు ఉపాధి మార్గాలు కల్పించకపోవడం సరికదా, ఉద్యోగాల నిమిత్తంగా కూడా ఈ ప్రాంతం అసలు మాకు అల్లూరి సీతారామరాజు జిల్లా అని పేరు చెప్తూ ఉన్నారు.
జిల్లా
కానీ మాకు పేరుకైతే ఉద్యోగ రిక్రూట్మెంట్ ఇవన్నీ చేసేటప్పుడు తూర్పుగోదావరి జిల్లా లేదా విశాఖ జిల్లా అని చెప్పి చూపిస్తున్నారు తప్పితే కానీ అల్లూరి సీతారామరాజు జిల్లా పేరుతోటి ఎక్కడ కూడా రిక్రూట్మెంట్ అనేది లేదు.
పాడేరు. నేను తీసాను అన్న
కానీ మరి మేము ఇంతటికీ అల్లూరి సీతారామరాజు జిల్లాని ఎందుకు పెట్టారో కూడా తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ చదువుకున్న నిరుద్యోగ యువతకు చాలా నష్టాన్ని దారి తీసే దిశగా తీసుకెళ్ళడం జరుగుతుంది.
పాట
దీనిపై ప్రభుత్వము మరోసారి జీవో నెంబర్ 3 స్థానంలో ప్రత్యేకమైనటువంటి జీవోని తీసుకొచ్చి ఇది చేస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా పాటించి ఖచ్చితంగా మాకు జీవో నెంబర్ 3 స్థానంలో వేరే జీవోని తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.
ఎవరు సంగీతం అందకుండా వస్తుందా చెప్తున్నాడా? సీఎం
దీన్ని ఖచ్చితంగా చెయ్యాలని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా మేము వినతి ఇవ్వడం జరిగిందండి.
మాట్లాడు పాడారు.
జై ఆదివాసీ.